హాయ్, హలో, నమస్తే, welcome to VLMedia. నేను మీ విజయలక్ష్మి. ఇప్పుడైతే మనం విజయనగరం జిల్లా నెల్లిమర్ల నియోజకవర్గం నెల్లిమర్ల మండలం పారసాం గ్రామం అయితే రావడం జరిగిందని. ఒక ఐడియా జీవితాన్ని మార్చేసింది అన్నట్లు ఈ గ్రామ ప్రథమ పౌరుడైనటువంటి సర్పంచ్ గారు గొలజాన నారాయణరావు గారు అయితే సీసీ కెమెరాలు పెట్టించడం జరిగింది. ఎవరైతే బహిరంగ మలమూత్ర విసర్జన బయటికి వెళ్తారో వాళ్ళ యొక్క పోస్టర్ అనేది ఖచ్చితంగా సచివాలయం ముందు ఉంటుంది అని చెప్పేసి, అలాగే ఆ సీసీ కెమెరాల మానిటరింగ్ అనేది ఒక టెంపుల్లో అయితే పెట్టడం జరిగింది. ఆ సీసీ కెమెరాలు ఒక 4 ఏర్పాటు చేయటం, వాటి మానిటరింగ్ ఒక టెంపుల్లో పెట్టడం ద్వారా ప్రతి ఒక్కరిలో కూడా మార్పు అనేది వచ్చింది. బహిరంగ మలమూత్ర విసర్జన ద్వారా ఎన్నో రోగాలు, అంటువ్యాధులు ఆ గ్రామాన్ని చాలా ప్రభావితం చేస్తాయని చెప్పుకోవాలి. ఇంతకు ముందైతే ఈ గ్రామంలో నీటి సదుపాయం లేదు అని అనుకోవాలి. కానీ 2022లో జలజీవన్ మిషన్ పథకం ద్వారా ప్రతి ఇంటికి కూడా ఇంటింటి కుళాయిలు ఏర్పాటు చేయడం జరిగింది. దాని ద్వారా ప్రతి ఇంటికి కూడా మరుగుదొడ్లు, నీటి సౌకర్యం అన్నీ వచ్చాయి. కానీ ప్రజల్లో అయితే మార్పు రాలేదు. అంటే ఈ బహిరంగ మలమూత్ర విసర్జన అంటే ఇంటింటికి బాత్రూమ్లు అసలు 100% మీ గ్రామంలో ఎప్పుడు వచ్చాయి అసలు?
2017లో ఐఎస్ఎల్ 100% మా ఊరు అయ్యాయండి.
ఓకే.
అప్పుడు నేను సర్పంచ్ కాదు, ఇంకొక ఆయన సర్పంచ్.
ఓకే.
ఆ తర్వాత అది సక్సెస్ఫుల్గా బాత్రూంలో కట్టామే కానీ యూజ్ అవ్వడం అయితే లేదు, యూజ్ చేయడంలోకి అయితే రాలేదు.
ఓకే.
ఎందుకంటే దానికి ప్రధాన కారణం ఏంటంటే మా ఊరికి వాటర్ సమస్య ఉండేదండి.
ఓకే.
వాటర్ సమస్య, విపరీతమైన వాటర్ సమస్య. రిగ్ బోర్ కొట్టినా ఇక్కడ వాటర్ పడదు మా ఊర్లో.
ఓకే.
మా ఊర్లో ఉన్న మైనస్. దానివల్ల మేము కూడా బాత్రూమ్ కట్టడమే కానీ యూజ్ చేయమని చెప్పడానికి నీరు లేదు కనుక మేము కూడా ప్రెజర్ చేసేవాళ్ళం కాదు.
ఓకే.
చేయకపోవడంతో అది అలాగే కాలం అలా గడిచే కొద్దీ లాస్ట్ ఇయర్ ప్రభుత్వంలో జలజీవన్ మిషన్ అని మా ఊరికి వచ్చిందండి, వాటర్ సమస్య ఉండడం వల్ల. ఆ జలజీవన్ మిషన్లో ఇంటింటి కుళాయిలు ఇచ్చాము. ఇప్పుడు వాటర్ బాగానే ఉంది.
ఓకే. ఓకే.
ఉండడంతో ఇప్పుడు బాత్రూమ్ యూజ్ చేసుకోవాలని పదే పదే మేము చెప్పాం. కానీ అప్పుడు ఉన్న మనుషులు పల్లెటూరు అంటే ఎలా ఉంటుంది, వాళ్ళకి నాలెడ్జబుల్ కొంచెం తక్కువ కదా.
అవును.
దాంతో ఇంకా వాళ్ళు ఇంకా వెళ్ళకపోవడం వల్ల మేము దండోరా వేసి ఊర్లో చెప్పాం, ఇలాగ ఇది కరెక్ట్ కాదు, ఇప్పుడు జనరేషన్ మారింది కనుక మనము మారాలి అని అంటే ఇంకా మార్పు రాలేదని అప్పుడు సీసీ కెమెరాలో పెడితే ఫోటో పడుతుంది అంటే వీడియో తీస్తుంది అంటే దానికి భయపడి కొంతవరకు మారుతారేమో అనేది ఒక ఆలోచన వచ్చింది.
ఓకే.
ఆ ఆలోచన వచ్చిన ఇప్పుడు వచ్చింది అదే టైంలో మన ఎస్పీ గారు కూడాను ఇప్పుడు దొంగతనాలు అవి జరుగుతున్నాయి కనుక Crime rating ఎక్కువ పెరుగుతుంది, సీసీ కెమెరా ద్వారా నియంత్రించవచ్చు.
Crime rate.
ఒక సీసీ కెమెరా పెట్టినట్లయితే చాలామంది పోలీసులతో సమానం కనుక అలా పెట్టుకుని నేను ఆయన చెప్పడం, అది ఎస్సీ గారు చెప్పడం, ఆ ఎస్సీ గారు మా సచివాలయం పోలీసులు చెప్పడం, ఆవిడ మాకు చెప్పడం.
అవును.
కానీ చాలా రోజుల నుండి ఇదంతా జరుగుతుంది.
ఓకే.
కానీ అలాగే కాలం అయ్యే కొద్దీ నేనే ఆలోచించి అన్ని విధాలుగా ఉపయోగపడేటట్లు మా ఊర్లో ఎంట్రన్స్ ఈ రోడ్డు కంగాలు చేయకుండా సీసీ కెమెరాలు పెట్టడం, అందులోని ఒక 2-3 కేసులు బైకులు పోయాయి మా ఊర్లో.
హ్మ్. ఓకే.
ఆ బైకులు పోవడంతో ఎవరు తీసారో తెలియదు, అవి దొరకలే.
ఓకే. హ్మ్.
అంతటితో నాకు ఐడియా వచ్చింది, దానికి పనిచేస్తుంది ఇది పెట్టామనేసి అంటే, కెమెరా పెట్టామంటే దొంగతనాలు ఆగుతాయి, మల విసర్జన చేయడము ఆగుతుంది.
అవును.
ప్లస్ ఎంట్రన్స్ మాకు స్కూల్స్ ఉన్నాయి, మా స్కూల్ ఉంది, హై స్కూల్ ఉంది.
ఓకే.
హై స్కూల్కి అమ్మాయిలు వెళ్ళేటప్పుడు టీచ్ చేస్తానని ఓ 2-3 చోట్ల హెచ్ఎం గారు నాకు చెప్పారు.
ఓకే.
అక్కడ కెమెరా పెట్టామనుకోండి, ఈ టీచ్ చేసిన వాడిని తీసుకొచ్చి పంచాయతీ ఆఫీసులో నిలబెడితే దొరుకుతాడని కారణంతో సీసీ కెమెరా పెట్టడం జరిగింది.
ఓకే.
అది 100% సక్సెస్ఫుల్ అయింది. అంటే నేను మామూలుగా అయితే వద్దు లేకపోతే లేదు ఏమో మన ప్రయత్నం మనం చేద్దామంటే 100% అయిందండి.
ఓకే. ఓకే.
దానికి హ్యాపీగా ఉంది. మా సొంత నిధులతోనే పెట్టాం, ఎటువంటి నిధులు రాలేదు ప్రస్తుతానికైతే.
హ్మ్. ఓకే.
కానీ అది సక్సెస్ అయింది కనుక మాకు ఆనందాన్ని ఇచ్చిందండి.
ఓకే.
అంతకుముందు అలాగే అనేవారు కానీ వినేవారు కాదు. సీసీ కెమెరా పెట్టిన తర్వాత వాళ్ళు కొన్ని హెచ్చరికలు చేశామండి, బహిరంగంగానే చేశాం.
హ్మ్.
అది ఎలాగనేసి అంటే, ఒకవేళ కానీ ఆ సీసీ ఫుటేజ్లో కనిపించిన వ్యక్తిని పంచాయతీ ఆఫీస్కి తీసుకువచ్చి ఫైన్ వేయబడును, జనాలందరి మధ్యలో అడవలసి ఉంటుంది, లేదనుకుంటే పోస్టర్లు కడిగించి అక్కడ అంటించేస్తాం.
ఓకే. ఓకే. హ్మ్.
దాంతో ఇప్పుడు సీసీ కెమెరా అనేసరికి, ఫోటో అనేసరికి వ్యక్తులు భయం పుట్టింది మొట్టమొదట.
ఓకే.
అమ్మో ఈ ఏదైనా అయ్యిందంటే మళ్ళీ జనాలందరూ కనిపించేస్తాం అనేసి భయంతో ముందు వెళ్ళడం మానేశారు.
ఓకే.
అది దానివల్ల 100% సక్సెస్ఫుల్ అయిందన్నమాట. మరి ఇంకా మీరు ఈ రోజు కాదు ఏ రోజు అయితేనే చూడండి, మరి మా పారసంలో మాత్రం అది సక్సెస్ఫుల్ అయింది.
ఓకే.
ఎట్లాగనే ప్రతి ఊరు కూడా అంటే అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది సీసీ కెమెరా అనేది.
ఓకే.
బడ్జెట్ కూడా మనం భరించలేనంత బడ్జెట్ ఏం కాదు, ఓ 20 నుండి 25 లోపు అవుతుందండి ఓ 3 కెమెరా అయితే.
అంటే ఎంతయింది సార్ కాస్ట్ ఒక? ఓకే.
20 నుండి 25 అది పెద్ద బడ్జెట్ కాదు.
ఓకే. ఓకే. హ్మ్.
ఏదో కొందరు దాతలో లేకపోతే పంచాయతీ పనులు ఎలా ఓ విధంగా ఉపయోగించుకొని పెట్టుకోవడం మంచిదని నా ఒపీనియను.
ఓకే. బడ్జెట్ అయితే 20 నుంచి 25 వేల లోపే ఒక 3 కెమెరాల్లో అయితే మనం అమర్చుకోవచ్చు అని అయితే తెలియజేస్తున్నారు. దానివల్ల మార్పు అయితే చాలా పెద్దగా ఉండిద్దని కూడా చెప్తూ ఉన్నారు.
అంటే ఇక్కడ సీసీ కెమెరాలు పెట్టడం వల్ల బహిరంగ మలమూత్ర విసర్జన కంట్రోల్ అయిందా అండి?
చాలా వరకు అయిందండి, 100% అయింది.
ఓకే.
ఇప్పటి వరకు అసలు ఎవరు చేయలేకపోయారు అది. ఇప్పుడు మాత్రం టోటల్ కంట్రోల్ అయింది. ఇక్కడ కూర్చోగలుగుతున్నాం మేమైతే సర్పంచ్లో.
ఓకే. అక్కడ ఒక 10-13 బాత్రూమ్ల వరకు ఉన్నాయండి, అవి కూడా యూజ్ చేసుకోలేదు జనాలు?
లేదండి, యూజ్ చేయలేదు,
చేయట్లేదు.
అది కట్టినా కానీ మార్పు రాలేదు.
రాలేదండి,
వాళ్ళది.
వాడలేదు. ఇప్పుడు సీసీ కెమెరాల ద్వారా అయితే మార్పు వచ్చిందంట.
వచ్చిందండి
ఓ.
చాలా బాగా మార్పు వచ్చిందండి.
చాలా.
మేము అప్పుడు ఈ దారిలో అసలు రావాలనుకున్న అసలు చాలా దారుణంగా ఉండేది. తర్వాత సీసీ కెమెరాలు పెట్టబట్టి చాలా బాగా కంట్రోల్ అయిందండి. అమ్మాయిలు స్కూల్కి వెళ్తున్న అమ్మాయిల విషయంలోనైనా ఎవరైనా టీజ్ చేసే వాళ్ళైనా చాలా ఇప్పుడు ఆ సీసీ కెమెరాల వలన చాలా మంది భయపడి
ఇక్కడ కూర్చొని ఏదైనా అల్లరి చేయాలనుకున్న వాళ్ళైనా
ఇక్కడ
ఇక్కడికి రావట్లేదండి.
చాలా బాగుంది. అసలు ఎలాగ అవుతుందని అనుకోలేదు.
కూర్చొని మందు తాగేవారండి, అది కూడా కంట్రోల్ అయింది చాలా మటుకు.
ఓకే.
దానికి మాత్రం ప్రెసిడెంట్ గారికి స్పెషల్ thanks చెప్పాలండి.
అవునండి, ఖచ్చితంగా
ఓకే.
డబల్ thanks చెప్పాలండి.
అవును,
ఈ ఐడియా వచ్చినందుకు, అది పెట్టించినందుకు
నిజంగా అది మాత్రం చాలా అప్రిషియేట్ చేయాలండి ప్రెసిడెంట్ గారు.
అసలు ఇలాగ అవుతుందని ఊహించలేదులేండి మేము కూడా.
అసలు ఇప్పటికి ఎవరు కంట్రోల్ చేయలేకపోయారండి. పెద్ద పెద్ద లైట్స్ పెట్టారు, ఇక్కడ దండోరాలు వేయించారు, అన్నీ చేశారు, కానీ ఇప్పుడు ఎవరు ఏది ఆపలేకపోయారు. అది ఇప్పుడు మాత్రం బాగా కంట్రోల్ అయింది.
ఓకే. క్రైమ్ ప్లస్ హెల్ప్ అయిందన్నమాట.
అవును అవును Madam,
Okay. Crime control plus.
500 పైన కూడా ఆగలేదు మేడం.
90% హెల్ప్ అయింది.
ఓకే.
అయింది మేడం. అంటే ఇక్కడ కూర్చొని కుర్రోళ్ళందరూ మీటింగ్లు వేసుకొని వెళ్ళేవాళ్ళు, టీచ్ చేయడం గట్రా చేసేవారు స్కూల్కి వెళ్ళి పిల్లల గురించి గట్రా. అదంతా బాగా కంట్రోల్ అయింది మేడం.
ఓకే.
నేను పారసాం గ్రామ పంచాయతీ కార్యదర్శినండి. అక్టోబర్లో ఈ గ్రామానికి ట్రాన్స్ఫర్ బదిలీపై రావడం జరిగింది. నేను వచ్చినప్పటికైతే మా ఊరు ఎంట్రన్స్ రోడ్డు అన్నది ఎప్పుడు అసలు నడడానికి మనుషులు నడిచే విధంగా అయితే ఉండేది కాదు. ఓన్లీ వెహికల్సే. చాలా ఇబ్బంది పడేవాళ్ళం. ఆ సమస్య అన్నది నేను వచ్చిన తర్వాత జరిగిన 3-4 మీటింగ్లోని సర్పంచ్ గారితో గ్రామ సభ సభ్యులతో చర్చించడం జరిగింది. సర్పంచ్ గారు కూడా కొన్ని ఆలోచనలు చేయడం జరిగింది. ఇలాగా ఏమైనా దేవుడి విగ్రహాలు పెడితే సక్సెస్ అవ్వచ్చేమో, మారుతారేమో జనాలు అనేసి. అలాగే వచ్చిన గ్రామ సభ సభ్యులకు కూడా చాలా సూచనలు ఇవ్వడం జరిగింది. మీరు అలా చేస్తే అనారోగ్య సమస్యలు చాలా తలెత్తుతాయి, మీరంతా మీ గురించే కాబట్టి మీరు చాలా మారాల్సి ఉంటుందని చాలాసార్లు చెప్పడం జరిగింది. అయినను అది కంట్రోల్ అవ్వలేదు. ఆ తర్వాత ఎల్ఈడి లైట్లు వేయడం జరిగింది. ఆ లైట్లు ఉన్నా సరే దాన్ని పట్టించుకోకుండా అదే యథార విధంగా ఆ సమస్య అన్నది కొనసాగడం జరిగింది. అయితే ఈ మధ్య సర్పంచ్ గారు ఇనిషియేషన్ తీసుకొని సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. దాని గురించి వెంటనే గ్రామ సభ మీటింగ్లో చర్చించడం, జనాలకి హెచ్చరించడం కూడా జరిగింది.
ఆ తర్వాత కొంత మార్పు కనిపించింది, కొంతనే కాదు వెంటనే అది మొత్తం ఆ రోడ్ అంతా క్లియర్ చేయడం, ఇకపైన ఏమైనా జరిగితే మాత్రం సహించేది లేదనేసి హెచ్చరించడం జరిగింది. అప్పటి నుంచి రోడ్డు మాత్రం చాలా క్లీన్గా ఉంది. ఎంట్రన్స్ అయితే ఏమి మేము అనుకున్నది అయితే చాలా వరకు సక్సెస్ సాధించడం జరిగింది. సీసీ కెమెరాలు అమర్చడం ద్వారా జనాలకు కొంత భయం కలిగింది, అలాగే మార్పు కూడా కలిగింది.
ఓకే.
ఎందుకు మన గురించి కదా చెప్తున్నారు అని చెప్పి.
ఈ మార్పు అనేది ప్రతి గ్రామంలో వస్తే బాగుండిద్ది అంటారు, మీ అభిప్రాయం తెలియజేయండి.
చాలా చాలా అవసరం అండి. అంటే వాళ్ళంతటా వాళ్ళు మారితే పర్వాలేదు, ఎందుకంటే అందరికీ ప్రతి ఇంటికి టాయిలెట్ ఇచ్చినా సరే వాళ్ళు మరి ఏ కారణం చేతో వాడటం లేదు, నీళ్ళు లేదనో లేకపోతే నాకు అలవాటు లేదనో, ముసలి వాళ్ళు అయితే అలవాటు లేదని చెప్పి ఇలాంటి కారణాల వల్ల వాళ్ళు శతశాతం వాడలేకపోతున్నారు అనమాట టాయిలెట్ని. మరి మిగతా గ్రామాలు కూడా ఇలాగ భయం చేతనో దేని చేతనో మారేటట్టు ఉంటే ఇలాంటి సీసీ కెమెరాలు అమర్చడం ద్వారా ఈ ప్లాన్ ద్వారా చేసుకుంటే మిగతా గ్రామాలు కూడా సక్సెస్ అవ్వచ్చు, మా ఊరిని ఇన్స్పిరేషన్గా తీసుకొని.
ఓకే. మీ ఊర్లో సీసీ కెమెరాలు పెట్టారు కదా, దానివల్ల బయట బాత్రూమ్కి వెళ్లకుండా అది నియంత్రణ అంటే పూర్తిగా జరిగిందా?
అవునండి. బాగుందండి, బాగుంది. ఇప్పుడు వెళ్దాం, వెళ్ళకనే ఉంటుంది.
బాగుందా? ఓకే. ఆలోచన ఎవరిదండి?
ఆలోచన ప్రెసిడెంట్ది
ప్రెసిడెంట్దా? ఓకే. అంటే ముందు మీకు చెప్పారా ఆయన, అంటే వెళ్ళొద్దు మీ ఆరోగ్యాలు
ముందులో చెప్పారు, జనాలు వినలేదు. దండోరా అని చేశారు, వినలేదు. మరి అయినా పెట్టించారు ఇప్పుడు ఏకంగా.
ఇప్పుడు మరి పూర్తిగా మానేశారు.
మానేశారు. బాగానే ఉంది ఇప్పుడు రోడ్డు అంట.
ఓకే, రోడ్డు అంతా బానే ఉంది. ఓకే, సీసీ కెమెరాలు పెట్టడం వల్లే, సీసీ కెమెరాలు పెట్టడం వల్ల వెళ్ళట్లేదా?
అదే పెట్టడం.
వెళ్ళలేదండి, వెళ్ళలేదండి త్వరగా.
<laughs> ఎంత అంటే బాత్రూమ్ ఉన్నా బయటికి వెళ్ళడం మామూలుగానే అలవాటు ఉండిద్ది.
అవునండి, ఇప్పుడు వెళ్ళట్లేదండి.
ఇప్పుడైతే వెళ్ళట్లేదా?
బాత్రూంలో వెళ్ళాలి, బాత్రూంలో వెళ్తారు, దూరంగా వెళ్ళిపోతున్నారు కొంతమంది ఉన్నారు.
దూరంగా వెళ్ళిపోతున్నారా? ఓకే.
అదేనండి,
అది ఇప్పుడు పెట్టడం వల్ల ఉపయోగమే జరిగిందా మీకు?
ఉపయోగమేనండి, మంచిగా జరిగిందండి, మంచిదే, అందరికీ కూడా పరిశుభ్రంగా ఉంది కదా.
ఓకే.
అది
అంటే మరి ఇంతకు ముందు కూడా అలాగే మీకు మీరు అనుకోలేదా ఎవరు?
అనుకోలేదు అనేసి అంటే అంత ఇంట్రెస్ట్ ఉండేది కాదు, ఎందుకంటే శ్రద్ధ లేదు, ఎందుకంటే అంత కేర్ తీసుకోలేదు కాబట్టి అలాగే వెళ్ళేసారు అనమాట. కొంతమంది పిల్లలు రోడ్డు మీద వెళ్ళారు, తన ముసలి వాళ్ళు పక్క సైడ్లో కూర్చుండిపోయారు, బాగా తెలిసిన వాళ్ళు దూరం అయిపోయలేదు వెళ్ళారు.
మంచిది, అందరికీ మంచిదే కదా ఊరు దూరంగా ఉంటే.
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు ఆయన ఏమన్నా భయపెట్టారా మిమ్మల్ని?
అతనేం భయపెట్టలేదు, అతను ఎందుకు భయపెడతారు?
భయం ఏం లేదు, మనకి పరిశుభ్రంగా ఉంటది, బయట వరకు వెళ్ళండి అమ్మ దూరంగా అని చెప్పారు.
అదే
ఓకే.
అది.
అంత తప్పకుండా అతను ఎందుకు భయపెడతారు? అది అందరికీ మంచి పనే కదా. అతనికి ఒక్క అతనికే ఉపయోగపడింది కాదు కదా.
ఊర్లో సీసీ కెమెరాలు పెట్టారు కదా, దానివల్ల బయటికి బాత్రూమ్కి వెళ్లకుండా ఉంటున్నారా అందరూ?
ఉంటాను.
ఉంటున్నారా? ఓకే.
ఆవిడకే చూసి మాట్లాడు.
అంటే ఇంతకు ముందు వెళ్ళే వాళ్ళు ఇప్పుడు దాని వల్లే మానేశారా?
మానేశారండి దానివల్ల.
మంచి పని అని. ఈ ఆలోచన ఎవరిది అసలు?
ప్రెసిడెంట్ అండి.
ప్రెసిడెంట్ గారిదేనా? ఓకే, మీ ప్రెసిడెంట్ గారు బాగానే చేస్తున్నారా? అన్ని చేస్తున్నారా?
చేస్తాను.
ఓకే. మాత్రం మార్పు అయితే వచ్చింది. ఈ గ్రామంలో ప్రతి ఒక్కరూ కూడా చాలా సంతోషంగా ఇప్పుడు బహిరంగ మలమూత్ర విసర్జన లేదు, కొంచెం అంటువ్యాధులు తగ్గాయని చాలా ఆనందం అయితే వ్యక్తం చేస్తున్నారు.